అందరికీ నమస్కారం. Honourable Minister of Cinematography Shri Komatireddy Venkatareddy గారికి, శ్రీ కీరవాణి గారికి, వెన్నెల మేడం గారికి, సుచిత్ర మేడం గారికి, దయాకర్ గారికి, ఇక్కడ వచ్చేసిన ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, దయాకర్ గారి అభిమానులు, మీ అందరికీ నమస్కారం. సో మురళి గారు సినిమా గురించి అన్ని చెప్పేశారు. బట్ నేను ఈ సినిమాకి ఎంటర్ అయినప్పుడు మామూలుగా అందరూ ఫోన్లో మాకు కథలు చెప్తే చాలా డిఫరెంట్ స్టోరీ, డిఫరెంట్ క్యారెక్టర్ అంటారు. అక్కడ విన్న తర్వాత అన్ని మామూలు అదే రొటీన్ క్యారెక్టర్, నేను చేసిన క్యారెక్టర్స్ రిపీట్ అవుతుంటారు. బట్ వెళ్ళగానే మురళి గారు ఫస్ట్ ఆయన నాకు కీరవాణి గారు చెప్పినట్టు ఇల్లు, స్టూడియో ఇవన్నీ చూపిస్తే రియల్లీ అంటే ఆల్రెడీ ఒక మనిషి అంటే సినిమా ఫీల్డ్లో చాలా మంది ఉన్నారండి, అంటే సాక్రిఫైస్ చేసాం, కాంట్రిబ్యూట్ చేసాం అని అంటున్నారు. యాక్టర్ గా నా తెలిసి నా ఎక్స్పీరియన్స్ లో, నా 46 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ లో కాంట్రిబ్యూషన్ సాక్రిఫైస్ చేసిన ఏకైక హీరో ఎవరంటే కమల్ హాసన్ అండి. ఆయన సంపాదించిన డబ్బు మొత్తం సినిమా మేకింగ్ లో సినిమాకి ఆయన పెట్టి మొన్న 3 ఇయర్స్ బిఫోర్ సొంత ఇంటికి వెళ్ళారు ఆయన. అంతవరకు రెంటెడ్ హౌస్ లోనే ఉన్నారు. సో అంతకన్నా ఉందా కమల్ హాసన్ రెంటెడ్ హౌస్ లో ఉంటూ 3 years back only he went into his own house. దాని తర్వాత రామోజీరావు గారు మనం ఒప్పుకోవాల్సింది, ఎందుకంటే ఈ రోజు వరల్డ్ లో కూడా ఏంటంటే రామోజీ ఫిలిం సిటీ అంటే everybody knows and what a contribution. మన తెలుగు వాళ్ళు అందరూ చాలా గర్వంగా ఉండాలి. 2500 ఏకర్స్ లో what not everything is. So తర్వాత చాలా మంది స్టూడియో నేను చూశాను కానీ బట్ మురళి గారు ఏ ఉన్నారని చెప్పట్లేదు. ఎవ్రీథింగ్ అంటే ఆయన ప్రిపరేషన్ అన్నిటికీ రెడీ అయిపోయారు. అంటే టోటల్గా ప్యాషనేట్ గా అది అన్ని ఏమేమి ఉన్నాయో కెమెరా కానీ అది కానీ అన్ని ఉన్నాయి. సరే ఓకే కథ ఉందా అని చెప్పేసి నాకు కథ చెప్పారు. సో కథ చెప్పినప్పుడు నాకు కథ అర్థం చేసుకోవడానికి కొంచెం టైం పట్టింది, ఎందుకంటే really different story, routine story అని చెప్పి రిలాక్స్ అయ్యాను. బట్ ఆయన చెప్పడంలో మెల్లిగా నేను ఎదురుకు వచ్చి క్యారెక్టర్ చెప్పారు. నాకు ఈ సినిమాలో it's very very variety, different performance and different character. Thank Murali గారు డిఫరెంట్. ఎందుకంటే మాకంతా ఏంటంటే చేసి చేసి విసుగు చేసి ఇంకేదో మేము పాకెట్ మనీకో కబడ్డ్ మనీకో దానికి చేస్తున్నాం. సర్చింగ్ ఫర్ రోల్స్, అంటే మంచి roles, negative or positive, given a very good role for me. So coming to the film, ఇందాక సాంగ్ లోనే గద్దర్ గారి సాంగ్ లోనే కథ అంతా వచ్చేసింది. I think మీరు అందరూ డెఫినెట్లీ మీరు అర్థం చేసుకుంటారు. అండ్ టూ మెయిన్ అసెట్స్ ఎవరంటే వన్ is Keeravani గారు అండ్ ఒకటేమో గద్దర్ గారు. సో కీరవాణి గారితో నా పరిచయం ఏంటంటే అందరూ అన్నమయ్య సినిమా శ్రీరామదాస్ అనుకుంటారు, కాదు. దానికి ముందే ఆత్మబంధం చెప్పి ఒక సినిమాలో నాకు ఆయన బ్రహ్మాండమైన సాంగ్స్ ఇచ్చి పిక్చర్ 50% సాంగ్స్ లోనే ఆడింది. అండ్ ఈ రోజు మన మ్యూజిక్ ఇండస్ట్రీకి, టోటల్ మ్యూజిక్ ఇండస్ట్రీకి అంటే ఇండియాలో సౌత్ లో తెలుగులో ఒక మనిషి అంటే ఆస్కర్ లెవెల్కి వెళ్ళిపోయి ఆయన సత్తా చూపించి ఆయన అక్కడ అవార్డు తీసుకోవడం అంత ఈజీ కాదు. అక్కడ మ్యానిపులేషన్ కానీ లాబింగ్ కానీ ఇవన్నీ జరగదు. So it's really a great pride to India.
మ్యూజిషియన్స్ అందరికీ ఏంటంటే it's really great pride. And music గురించి నేను ఒకటే చెప్పాలండి. టుడే ఇండియా ఏంటంటే it's full of community, caste and so many problems. Music is the only one subject which can connect everybody. We are all fans to Pakistani music, China music and all that. So it's a great music director has connected India all over the world అండి. మన ఇండియాలో సో మెనీ స్టేట్స్ ఉన్నాయి, సో మెనీ కమ్యూనిటీ ఉంది, అన్ని ఉంది. సో అలాంటి ఒక గొప్ప మనిషి ఈ పిక్చర్ కి మ్యూజిక్ డైరెక్టర్ రావడం మురళి గారికి చాలా పెద్ద అదృష్టం అది. అండ్ గద్దర్ గారి వన్ సైడ్ లో అంటే ఆయన వే ఆఫ్ టెలింగ్ ఆ సాంగ్ లో అందరికీ మనం ఏదో చూసాం చప్పట్లు కొట్టేసి మనం వెళ్ళిపోవడం కాదండి. ఆ సాంగ్ మళ్ళీ మళ్ళీ విని ఆయన ఏమేం చెప్పారో అవన్నీ మనం ఏంటంటే మనం పాటించాలి. అవన్నీ మనం అంతా ఫీల్ తీసుకొని మనం ముందుకెళ్ళాలి. సో ఈ పిక్చర్ లో పనిచేసిన అందరూ ఆర్టిస్ట్ కి, టెక్నీషియన్స్ కి ధన్యవాదాలు. వన్స్ అగైన్ మినిస్టర్ గారు ఎంతో బిజీగా ఉన్నప్పుడు కూడా ఇంత టైం స్పెండ్ చేసి, జనరల్ గా ఇంత టైం ఎవరు ఉండరు. That means ఆయన affection for Murali I just. And Dayakar గారు పరిచయం చేశారు. దయాకర్ గారికి ఏం తెలియదు అంటే మీరు కొంచెం హెల్ప్ చేయాలండి అది ఇది అని చెప్పారు. కానీ దయాకర్ గారు ఫస్ట్ షాట్ నాతో చేసినప్పుడు దుమ్ము లేపేశారు. ఆ డైలాగ్ ఇలా లేపారు. ఆయన ఆల్రెడీ 10 సినిమాలు చేసినట్టు ఉన్నారు, కానీ ఇప్పుడు కూడా నాకు డౌట్, ఆయన ఏదైనా వేరేమైనా చేశారో నాకు డౌట్. సో బ్రహ్మాండంగా ఆయన రోల్ ఆయన పర్ఫెక్ట్ గా చేశారు, బ్రహ్మాండంగా చేశారు. మీ అందరి ఆశీర్వాదాలు ఈ సినిమాపై ఉండాలి.